మన జీవితంలో ఇప్పుడు జరిగే ఒక్కో విపరీతమైన సంఘటన ఎప్పుడో ఎక్కడో ఖచ్చితంగా ఇంతకు ముందు జరిగే ఉంటుంది.
ఈ ఇల్లు నా దేహం, ఈ సంపద నా ప్రాణం. నా తదనంతరం కూడా దీన్ని నేను మాత్రమే అనుభవిస్తాను.
కొన్నిసార్లు నిజం తెలుసుకోవడానికి విజ్ఞానానికి మించిన శక్తి మనకి కావాల్సి వస్తుంది. త్వరగా పోనీ.
ప్రభాస్ ఫ్యాన్స్ ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న సినిమా రాజా సాబ్. మారుతి ఈ సినిమాను హర్రర్ కామెడీ జోనర్లో తెరకెక్కించారు. అయితే ఈ సినిమాను పలుమార్లు వాయిదా వేసి డిసెంబర్ ఐదవ తేదీన తీసుకురాబోతున్నట్లుగా అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేశారు. కొన్ని రోజుల నుంచి ఈ సినిమా పోస్ట్ పోన్ కానుందని వార్తలు కూడా వస్తున్నాయి. డిసెంబర్ ఐదు నుంచి రాజాసాబ్ సినిమా రెండు వేల ఇరవై ఆరు జనవరి తొమ్మిదికి షిఫ్ట్ అయిందని తెలుస్తూ ఉంది. అయితే ఉత్తరాంధ్ర థియేటికల్ హక్కులను పూర్వీ పిక్చర్ ఇరవై కోట్ల ధరకు దక్కించుకున్నట్లుగా సమాచారం. అలా రాజాసాబ్ కొత్త విడుదల తేదీ బయటకు వచ్చింది. దీంతో రాజాసాబ్ సినిమా సంక్రాంతి బరిలో ఉండబోతున్నట్లుగా సమాచారం. ఇప్పటికే సంక్రాంతి ఫైట్లో మెగాస్టార్ చిరంజీవి, అనిల్ రావిపూడి కాంబో తెరకెక్కుతున్న mega one fifty seven cinema కూడా బెర్త్ కన్ఫర్మ్ చేసుకుంది. రాజాసాబ్ సినిమా ఎప్పుడు విడుదల చేసినా అభిమానులను ఆకట్టుకునే అవకాశం ఉంది. ఇందులో ప్రభాస్ కామెడీ, హర్రర్, అదేవిధంగా ముగ్గురు హీరోయిన్లతో రొమాన్స్ కూడా ఉండబోతున్నాయి. మంచి టాక్ వస్తే ఖచ్చితంగా మంచి రికార్డు నమోదు చేసే సినిమా రాజాసాబ్ అవుతుందని తెలుస్తూ ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరికొన్ని కావాలి అంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.